స్వచ్ఛతా సేవ అలాగనే హరితాంధ్రప్రదేశ్ కోసము ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలనే చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో ఈరోజు కడపలో నగరవనంలో మొక్కలు నాటే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు ఈరోజు ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాము. ఈరోజు పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్కరము ఈరోజు పర్యావరణాన్ని గురించి ఆలోచించే పరిస్థితిలోకి వచ్చాం. ఈరోజు ఆలోచించకపోతే రేపు భవిష్యత్తు అంధకారంగా మారే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే ఎంత పొల్యూషన్ ఏందంటే ఎక్కువైందంటే మనకు టెంపరేచర్స్ ఫార్టీ సెవెన్ వరకు కడపలో రీచ్ అయినాం ఈరోజు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సమ్మర్లో. ప్రతి ఒక్కరు ఈ మొక్కలు నాటేసి ఈ పర్యావరణాన్ని పరి పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పేసి మన కడపకు సంబంధించిన అధికారులు కానీ ప్రతి ఒక్కరు ముందుకు రావడము, అలాగే దీనికి సంఘీభావంగా దీనికి సపోర్టుగా కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నిధులు మంజూరు చేసేసి ప్రతి ఒక్క చోట ఫారెస్ట్ని డెవలప్ చేసుకోవాలా, చెట్లను ఎక్కువ నాటుకోవాలనే విధంగా ముందుకు రావడము, దీనిలో భాగంగా ఇప్పుడున్న చిన్న పిల్లలు కానీ యువతను కానీ దీనిలో భాగస్వాములు చేసి తద్వారా ఒక కౌన్సిలింగ్ ద్వారా ముందుకు పోతూ ప్రతి ఒక్కరిలో దీని ఆవశ్యకతను తెలియజేస్తూ ముందుకెళ్తుండడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నగరవనాన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా బాగా థిక్ ఫారెస్ట్ చేసేసి కడపకు ఒక తలమానికంగా చేసే విధంగా ముందుకెళ్తాము. డెఫినెట్గా ఈ యొక్క ఫారెస్ట్ డెవలప్మెంటు పర్యావరణ పరిరక్షణ కోసము తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందులో భాగస్వాములైన మేము పనిచేస్తాము. ఇందులో నగరంలోని ప్రజలను, అధికారులను ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి ముందుకెళ్లే విధంగా మా ప్రణాళిక ఉంటుందని తెలియజేస్తున్నాను.